చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. మిత్రులారా, నేను మీ జేకే. ఎక్కడా కూడా స్కిప్ చేయకంటే వీడియోని చివరిదా చూడండి. ఇప్పుడు భారతదేశం మొత్తం ఎక్కడ పడితే అక్కడ స్కూళ్ళు, కాలేజీలు సెలవులు. ఏంటి, నిన్నే ఎలక్షన్లు అయిపోయినాయి, ఇప్పుడు సెలవులేంటి, ఇప్పుడు ఏం ముంచుకొచ్చింది, పిల్లల భవిష్యత్తు పాడి. అయ్యా, నిజంగానే ముంచుకొచ్చింది. భారతదేశంలో వాతావరణం మారింది. ఢిల్లీ, అటు బంగ్లాదేశు, ఇటు మొత్తం కలకత్తా, ముంబై, మొత్తం ఒకటి కాదు, మన ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా చోట్ల రానున్న 24 గంటలు వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో 12, 13 తారీఖుల వరకు, 11వ తారీఖు వరకు, ఈవేళ 9వ తారీఖు, అన్నో తారీఖు వరకు, అంటే 4-5 రోజుల వరకు కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయి. ఆల్మట్టి డ్యాము ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నాడు, మాకేమన్నా చెవుడా? ఆల్మట్టి డ్యాము చంద్రబాబు నాయుడు ఎత్తు పెంచుతున్నారని వెళ్ళి అక్కడ యుద్ధం ధర్నా చేస్తే తీసుకెళ్లి అరెస్ట్ చేశారు. మన ప్రస్తుత ముఖ్యమంత్రిని అరెస్టు చేశారు. ఇప్పటికీ నడుస్తుంది ఇంకా కేసు తేల్లా. కానీ మన వాళ్ళు ఆల్మట్టి డ్యాము వదిలే వాటర్ని వదలదని ఒక్కడు కూడా కేసు వెయ్యట్లా. ఏయ్, ఎవడయ్యా నువ్వు, వాటర్ ఎందుకు వదులుతున్నావు? నువ్వు ఎక్సెస్ వాటర్ వచ్చింది ఉంచుకొని దేశంలో. ఎక్సెస్ వాటర్ లేనప్పుడు మేము మంచినీళ్ళు తాగడానికి గుక్కటి నీళ్లు లేక శ్రీనాథుడు చెప్పాడంట, కొల్లాయను కోకన గట్టితెన్ వెల్లుల్లి ముద్దను మింగితే గుక్కడు మంచి నీళ్ళివ్వయ్యా శివయ్యా, ఇరువురు భార్యలెందుకు, పార్వతి చాలున్ గంగన్ వదులున్ అని శ్రీనాథుడు చెప్పాడంట. శ్రీనాథుడు మహాకవి కొల్లాయిని చీరని కోకగట్టు చీరను తీసుకొచ్చి తలపాగా పెట్టుకున్నా ఎండను తట్టుకోలేక వెల్లుల్లి ముద్ద, వెల్లుల్లి అంటే చాలా వేడి, వెల్లుల్లి ముద్దని అన్నం వెల్లుల్లిని కలుపుకొని అక్కడ పండే పంట అదే అన్నం తిన్నా, తాగడానికి మంచినీళ్ళు లేవు, గొంతు కాలిపోతుంది. శివయ్యా ఇరువురు భార్యలెందుకు, పార్వతి చాలు గంగను నాకు వదులు అన్నాడంట. చమత్కారం కదా, కవి కదా. అయ్యా మంచినీళ్లు పెట్టు, తాగటానికి నీళ్లు ఉన్నాయ్యా, నీళ్లను ప్రసాదించని శ్రీనాథు మహాకవి ఒకప్పుడు చెప్పుకున్నాడంట శివయ్యతో. అలాగా మన ఆల్మట్టి డ్యాము నిండిపోయినప్పుడు వచ్చే నీళ్లను మనం తీసుకొని మన దేశం, మన సాగరు, మన పోలవరం, మన ఇవి అవన్నీ నిండిపోయి పొలాల మీదకు వచ్చేసి సముద్రంలో కలిసిపోయి సముద్రం వాటం పెరిగిపోయి నీరు ఒళ్ళల్లోకి వచ్చేస్తుంటే ఎందుకు ఒప్పుకోవాలి? ఏ డ్యాము కట్టావుగా, ఇంకా ఎత్తుకట్టు, ఇంకా ఎత్తుకట్టు, ఆ డ్యాము ఇంకా నీళ్లు చుక్క రాకంటే ఆ మిగతా రాష్ట్రాల్లోకి కట్టొచ్చు కదా. హైట్ పెంచొద్దన్నప్పుడు నువ్వు కేసులు పెట్టావు, మమ్మల్ని మోయించావు, ఇప్పుడు హైట్ పెంచుకో, నీళ్లు చుక్క రావడానికి వీల్లేదు. నీకు వర్షాలు వస్తేనేమో నీకు అవసరం లేకపోతే నీళ్లు మాకు వదులుతావా? నీకు కావాలన్నప్పుడే మాకు కావాలన్నప్పుడు నువ్వు వదలవా? ఇది ఎక్కడ న్యాయం అయ్యా? నువ్వు ఇందమ్మా నీ గొడ్డుకింత కడుగు అంటే నువ్వు పారేసే కడుగు అంటే, కడుగు అంటే బియ్యం కడుక్కున్న నీళ్లు, కూరగాయలు కోసిన నీళ్లు అవన్నీ తెలిసి టబ్లో పోసి అవి తీసుకెళ్లి పక్కింటి ఆవిడికి ఇగో మీ ఆవుకు పెట్టుకోమ్మా, మీ గేదెకి పెట్టుకో అని ఇస్తే ఆ అమ్మాయి గిన్నె కడిగి పాలు గిన్నె కడిగి అంతా చేసిన నీళ్లు ఒక చుక్క పోసి ఆ నీళ్ళని ఇందమ్మా నీ బిడ్డకి ఇంత మజ్జిగ అని ఇస్తే ఆ సంబంధాలు సత్సంబంధాలు ఎలా ఉంటాయి? నువ్వు చేసే సంబంధాలు లేని నీతో ఈవేళ నువ్వు వదిలేసే నీళ్లు మేము ఎలా వాడుకోవాలి? నీ వల్ల మా స్కూళ్ళు, మా పంటలు, మా పొలాలు అన్నీ నాశనం అయిపోతున్నాయే. ఎవరు ఒక్క నాయకుడు అడగడా? కనీసం మా పిల్లల చదువులు కూడా సాగట్లేదు.
ఎందుకంటే మా పారిశుద్ధం లోపం. రోడ్లు చుక్క నీరు పడితే రోడ్ల నిండా నీళ్లు నిలబడిపోతాయి. మా ప్రభుత్వాలు పట్టించుకుంటలా. పన్నులు కావాలి కానీ పనులు అవసరం లేదు. పన్నులు చక్కగా తీసుకుంటున్నారు. పన్ను కట్టలేదంటే పంపు కోసేస్తాం, పన్ను కట్టలేదంటే తాళం వేసేస్తాం, డ్రైనేజీలో గుడ్డలు పెట్టారు. మరి డ్రైనేజీ ఆగిపోతే మీ ఎవరికి చెప్పాలి, ఎవరిని అడగాలి, ఏంటి? 103కి ఫోన్ చేస్తే 100 సార్లు చేస్తే బిజీ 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 అంటారు. రింగ్ అవుతుంటే సమాధానం చెప్పరు. ఎలా పరిష్కారం? మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. పరిష్కారం లేని సమస్యలు కావు, పరిష్కారం ఏంటని మీరే చెప్పండి. Thank you for watching our channel, your channel. దయచేసి బయటికి రావద్దు, పని లేకపోతే బయటికి రావద్దు. Thank you. Cut చేసి అప్పటికే.
ఇప్పుడు.